Hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా చిట్టి పాప బర్త్డే అయిన తర్వాత నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. అమ్మ అమ్మ చెల్లి అయితే ఇక్కడే ఉన్నారు. ఒక టూ డేస్ తర్వాత అయితే వెళ్ళాను. నేను మా చిట్టి పాపలు ఇద్దరు అమ్మ చెల్లితో వెళ్ళాము. ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాము. ఎవరైనా కనుక కొత్తగా వీడియోని ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మేమైతే ఇక్కడ జేబీఎస్లోనైతే దిగాము. మా చిట్టి పాప అయితే చక్కగా ఆడుకుంటుంది. దాంట్లోకి వెళ్ళకు అని అంటే వెళ్తుంది, కానీ ఈజీగానే వెళ్ళి బయటకు వెళ్ళింది. అలా ఆడుకుంటూ ఉంది బస్ స్టాప్లో అయితే చక్కగా. మా చిన్న పాపనైతే ఎత్తుకున్నాను. తను అయితే చూస్తూ ఉంది అన్నీ కూడాను చక్కగా. చూడండి ఎలా ఆడుకుంటుందో మా విన్సీ పాప అయితే. బయటకు తీసుకువెళ్తే అంతే, పిల్లల్ని ఆడుకుంటూ ఉంటారు. ఎప్పుడు ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది అనేసి ఇలా బయటకు వచ్చినప్పుడల్లా మా చిట్టి పాప అయితే ఆడుకుంటూ ఉంది. మా చెల్లెలు అయితే కొంటూ ఉంది ఇక్కడైతే చిప్స్ అవి.
అనుష ఏం కొంటున్నావే? ఏది?
మేమైతే జేబీఎస్లో నుండి కరీంనగర్ బస్ అయితే ఎక్కాము. కరీంనగర్కి వెళ్తూ ఉన్నాము. మా చిన్న పాప కూడా చాలా హ్యాపీగా ఉంది, చాలా నవ్వుతూ ఉంది. మా చెల్లెలైతే మా చిట్టి పాపను ఎత్తుకొని ఆడిస్తూ ఉంది. వెదర్ అయితే చాలా కూల్గా ఉండే, ఎక్కువ ఎండ కూడా ఆ రోజైతే లేకుండే, కూల్గా ఉంది. అందుకనేసి పిల్లలు ఎక్కువగా పిల్లలకి ఎక్కువగా ఉడకపోయలేదు, లేదంటే ఎండకు ఏడ్చేసేవారు. అంతకుముందు వెళ్ళినప్పుడైతే ఎండ బాగా తగిలింది, అప్పుడైతే ఏడ్చారు పిల్లలు, అంటే ఉడకపోస్తుంది అనేసి. ఇప్పుడైతే వెదర్ అనేది కూల్గా ఉంది, పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారు.
జర్నీ అయితే ఆ రోజు ఎక్కువగా కష్టం అనిపించలేదు, ఎందుకంటే అమ్మ చెల్లి ఉండే కదా, వాళ్ళే ఎత్తుకున్నారు ఎక్కువగా. మా పెద్ద పాప అయితే పడుకుంది. ఇప్పుడైతే మేమైతే కరీంనగర్లో దిగాము. ఇప్పుడైతే బిర్యానీ, చికెన్ బిర్యానీ అయితే తిన్నాము. అక్కడైతే చాలా ఆకలేసింది, మార్నింగ్ వెళ్ళాము అందుకనేసి అక్కడ ఆగైతే చికెన్ బిర్యానీ తిన్నాము. చాలా టేస్టీగా ఉండే అక్కడైతే కరీంనగర్లో. చూడండి, మా చిట్టి పాపలు ఇద్దరైతే చక్కగా చూస్తూ ఉన్నారు. మా చిన్న పాప, మా పెద్ద పాప కూడా చక్కగా తింటుంది. ఎక్కువ కారం కూడా లేకుండే బిర్యానీలో, చాలా బాగుంది. అమ్మ చెల్లితో జర్నీ చేయడం నాకు చాలా ఈజీగా అనిపించింది, ఎందుకంటే వాళ్ళే ఒకరు పెద్ద పాపను ఒకరు, చిన్న పాపను ఒకరు అయితే చూసుకున్నారు. ఎక్కువగా కష్టమేమీ అనిపించలేదు. మా అమ్మ అయితే మా చిన్న పాపను ఎత్తుకొని అన్నం తింటుంది. మా చిన్న పాప అయితే చక్కగా చూస్తుంది. తనకైతే ఇప్పుడు సిక్స్ మంత్సే అంతే. తనకైతే ఇంకా అన్నం తినిపిస్తలేము. నేనైతే ఎత్తుకున్నాను మా చిట్టి పాపని. మా అమ్మ దగ్గర ఉండలేదు, అందుకనేసి నేనైతే ఎత్తుకొని ఇక్కడ అన్నం తింటున్నాను. మా అమ్మ అయితే నిల్చొని తింటుంది. మా చిట్టి పాప అయితే ఆగలేదు, ఏడ్చేసింది. ఇప్పుడైతే మేమైతే మళ్ళీ కరీంనగర్ నుండి అయితే లక్షెట్టిపేటకి అయితే వెళ్తూ ఉన్నాము. మా చిన్న పాప అయితే పడుకుంది చక్కగా. మేమైతే మార్నింగ్ అలా వెళ్తే ఈవినింగ్ అయ్యింది ఇంటికి అలా వెళ్ళేసరికి. మా చిట్టి పాప అయితే చక్కగా చూస్తుంది అందరినీ కూడాను. ఇద్దరు ఆడుకుంటున్నారు చిట్టి పాపలు.
ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు చెల్లెకు, ఉమ్మ పెట్టు, మళ్ళా పెట్టు.
మళ్ళా మళ్ళా.
నువ్వు అట్లా అనద్దు ఇక, చాలు. ఊకే అట్లా అనద్దు ఇక, చెల్లి ఏడుస్తుంది.
మేమైతే కరీంనగర్ నుండి లక్షెట్టిపేట బస్ స్టాప్లోనైతే దిగాము. మా చిట్టి పాప చూడండి, చిన్న పాప అయితే చక్కగా చూస్తుంది.
అక్కడైతే ఒక పల్పి అండ్ తినేటివి కొన్నాము. కొన్ని అయితే అలా మిర్చి బజ్జీలు, బోండాలు. మా చిట్టి కన్నా అయితే పల్పి తాగుతుంది. ఇప్పుడైతే మేమైతే ఇంటికైతే వెళ్తున్నాము ఆటోలో. మా చిట్టి పాప చూడండి చక్కగా చూస్తూ ఉంది. మా చెల్లెలకి కూడా తాగించు అని మా అమ్మతో చెప్తుంది మా చిట్టి పాప అయితే. మా చిట్టి పాప తాగిస్తుంది చూడండి ఎలా తాగిస్తుందో. మా అన్సీ అయితే తాగను అంటుంది, ఏడుస్తుంది. ఏడుస్తే ఊరుకోబెడుతుంది మాయ మాయ అంటూ. చెల్లని చక్కగా ఆడిస్తుంది. ఇంట్లో కూడా ఎక్కువగా అల్లరి చేయదు మా పెద్ద పాప అయితే. ఇద్దరు చక్కగా ఆడుకుంటారు. చూడండి మా చిన్న పాప ఎలా చూస్తుందో చక్కగా.
నిన్ను తీసుకోవే.
మా పిన్ని అయితే వచ్చింది. మేము వచ్చిన వెంటనే మా చిట్టి పాపని చూద్దాం అనేసి ఇక్కడ రమ్మంటే మా అన్సీ అయితే నవ్వుతుంది చక్కగా. మా తమ్ముడు కూడా ఉండే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. బాయ్.